ఎలా అనిపించింది అన్న ఆడియన్స్ కూర్చొని చూడడం?
చాలా మంచిగా అనిపించింది. ఆ, మీరందరూ ఛాంపియన్కి వెళ్ళి మంచి రివ్యూస్ ఇవ్వండి. It's a very nice film. మన హిస్టరీ గురించి మనకు తెలియడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి తెలియదు అసలు మన తెలంగాణలో ఏం జరుగుతుంది, మనకి హైదరాబాద్లో ఏం జరిగింది, అసలు మన వారియర్స్ గురించి చాలా మంది గురించి తెలీదు. ఈ మూవీ తప్పకుండా చూడండి and thank you so much.
Audience reactions ఎలా ఉన్నాయి మీరు మూవీ?
చాలా మంచిగా ఉన్నాయి.
హృతిక్ రోషన్ అని చెప్పేసి పేరు.
ఆ, అంతే అండి, తెలుసు కదండి మీరు, ఇంకా నేను నేను ఎందుకు చెప్పడం అండి. Thank you. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. Thank you.
Scared of cameras, please. Yeah, movie చాలా బాగుంది. డైరెక్ట్ యా చాలా బాగుంది. ఆయన సెకండ్ ఫిలిం లాగా లేదు, చాలా మూవీస్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ లాగా ఉన్నాడు. And also heroine, everything allrounder movie ఇది. స్టోరీ చాలా బాగుంది. Every man will connect to every man, women, human being will connect to that story. Yeah.
Srikanth గారి నేమ్ నిలబెడతారా?
పక్కా, అంతకు మించి ఉన్నాడు రోషన్. చాలా బాగున్నాడు, చాలా అందంగా ఉన్నాడు. యా.
స్టోరీ ఎలా అనిపిస్తుంది? అంటే ఈ జనరేషన్ సెట్ అవుతుందా?
Yeah, everyone will connect to the story, from small kid to old man, everyone will connect to the story. చాలా బాగుంది.
మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది? గిరగిర సాంగ్.
సూపర్. అదైతే థియేటర్లో చల్లంగా ఉండాలి song. Every song has meaning and every song is extraordinary. చాలా బాగుంది. హీరోయిన్ పర్ఫార్మెన్స్ కూడా అంత బాగుంది.
ఎలా ఉంది మ్యామ్?
ఎలా ఉందండి ఛాంపియన్ ఫిల్మ్?
యాక్చువల్లీ మేమందరం ఏడ్చాము థియేటర్లో లాస్ట్కి. అంటే it was very emotional, nice message. అంటే ఆ, దేశం గురించి కానీ, మట్టి గురించి, తెలంగాణలో జరిగిన ఉద్యమం గురించి మాకైతే చాలా కనెక్ట్ అయింది. At the same time, Pradeep Advaitam is my husband. I'm very proud of him. He has done lot of hard work, and all the team, even Roshan, amazing actor, and the way he has performed, I think ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, I mean, like, everybody in the country connects to such concept. అలా అని ఇంకా సాంగ్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. We are very happy actually. అంత మంచి సినిమా, అందరూ స్వప్న మూవీస్, వైజయంతి బ్యానర్ అందరు కలిసి ఇంత మంచి సినిమా ఇచ్చారు. అందులో నాకు చాలా బ్యాడ్ ఉంటుంది వరల్డ్లో, అప్పుడు మనం ఏం చేయలే, అంటే బ్యాడ్ని చేంజ్ చేయలేము, కానీ మనం ఏం చేయగలుగుతాము అని చెప్పారు కదా, అది చాలా nice message. Thank you for giving such beautiful cinema to us. Thank you.
Pradeep గారి ఎఫర్ట్స్ అని ఆన్ స్క్రీన్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి he's very talented writer, director, very good father and everything.
Overall rating అంటే ఏంటి, ఎంత ఇస్తారు?
వచ్చేసి లాస్ట్లో రోషన్ వచ్చేసి లాస్ట్లో ఇది ఒకసారి కింద పడిపోతారు కదా, అప్పుడు కొంచెం ఇది బాధగా అనిపించింది లాస్ట్లో.
సో రింగ్ సాంగ్ బాగా హైలైట్ అయింది కదా, స్క్రీన్ మీద ఎలా అనిపించింది?
స్క్రీన్ పైన బాగుంది, అంటే ఆ స్పీకర్స్తో పాటు అది నిజంగానే మాట్లాడుతున్నారా అనిపిస్తుంది, అంటే మా పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టు.
సో రియల్ స్టోరీ అన్నారు, సో రియల్ స్టోరీ లాగా అనిపించింది.
అంటే మేము మాకు నాకు ఎప్పుడు తెలంగాణ చరిత్ర గురించి తెలియదు, because నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను. ఈ జస్ట్ ట్రిప్ కోసం వచ్చాను సడన్గా.
సినిమా పరంగా బాగుంది,
బాగుంది.
సో లుక్స్ ఎలా ఉన్నాయి?
లుక్స్ వింటేజ్గా బాగుంది. ఇంకా ఆ రో రోషన్ గారి టీ ఇది డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగా నచ్చింది.
హీరోయిన్ ఎలా ఉంది?
హీరోయిన్ గురించి మరీ అంత తెలియదండి.
సో ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు?
నై
మూవీ ఎలా ఉందండి?
ఓవరాల్గా మూవీ అయితే సూపర్.
ఏం నచ్చింది? హైలైట్స్ అంటే ఏం చెప్తారు మీకు నచ్చింది?
హైలైట్స్ అంటే సాంగ్స్ చాలా బాగున్నాయి. ఆ ఈ హీరోది హీరోయిన్ది చాలా బాగుంది కాంబినేషన్. సో ఇంకా వీళ్ళు ఇలాంటి మూవీస్ చాలా చేయాలని అనుకుంటున్నాను.
యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ అయితే సూపర్ అన్న. హీరోయిన్ది కూడా చాలా బాగుంది.
రియల్ స్టోరీ అన్నారు కదా, అలా కనిపించింది?
రియల్ స్టోరీ లాగే కనిపించింది అన్న. వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఇంకా మూవీస్ అయితే తీయాలని అనుకుంటున్నాం. ఓవరాల్గా అయితే చాలా బాగుంది.
అంటే వాళ్ళ ఫాదర్ని మించిన యాక్టర్ అవుతారా రోషన్?
పక్కా అన్న, ఇది మాత్రం damn sure.
So acting acting skills ఎలా అనిపించారు రోషన్?
యాక్టింగ్ స్కిల్స్ అయితే సూపర్ అన్న.
అంటే హృతిక్ రోషన్ లాగా కనిపిస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
అవునన్న, అంతకు మించి
మీరేమంటారు? అంతకు మించి హృతిక్ రోషన్ కన్నా మించి
మించి ఉంటారు అని అనుకుంటున్నాను. యాక్టింగ్ పరంగా అయితే సూపర్ అన్న.
అంటే ఆట సందీప్ గారికి ఒక మంచి పాయింట్ దొరికినట్టున్నాయి ఈ పాటతో.
దొరికినట్టే అన్న.
ఒక లైఫ్ వచ్చిందంటారు?
అవునన్న, లైఫ్ వచ్చింది.
రోషన్ రోషన్ యాక్షన్ చాలా బాగుంది. ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. He's very good.
Story ఏమైనా కనెక్ట్ అయ్యింది?
యా, అంటే ఇది ట్రూ కదా, రజాకార్లో జరిగేది, it's true. అంటే మాలాంటి అంటే మాకు అవంతా తెలీదు, బట్ ఇది చూస్తే ఏంటి అంటే we learn something from this.
So మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఫైట్స్, ఆ ఫుట్బాల్ ఫైట్స్, లాస్ట్ ఫైట్ చాలా బాగుంటుంది.
హీరో లుకింగ్ ఎలా ఉంది?
హీరో లుకింగ్ is awesome. మాకు He's good.
యాక్టర్గా ఎలా పర్ఫామ్ చేశారు?
మాకు ఇప్పుడున్న జనరేషన్కి is very good.
Maturity కనబడింది
కనిపించింది.
సో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
It's also good ఉంది. కొంతసేపే ఉంది అనిపించింది, బట్ ఉన్నంతసేపు బాగానే ఉంది.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
Five if you ask me, four according to me. Thank you.
Action బా హీరో యాక్షన్ బాగుంది. ఫస్ట్ మూవీ కన్నా ఈ మూవీ చాలా బాగుంది.
సో సాంగ్ చాలా హైలైట్ అయింది కదా, స్క్రీన్లో ఎలా ఉంది?
చాలా బాగుంది. స్క్రీన్లో ఇంకా బాగుంది బాగుంది సినిమా క్లైమాక్స్ కూడా బాగుంది, మూవీ కూడా బాగుంది, చాలా బాగుంది.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే మన ఇండియన్ కోసం వాళ్ళు చే మరణించారు కదా, అది హైలైట్ అన్నమాట.
అలాగే హీరో గారు ఇక్కడ నుంచి అమ్మాయిలకి క్రష్ అయిపోతున్నారు.
వచ్చా?
అవ్వచ్చు అన్న. అంటే ఒకటి లవ్, ఒక లవ్ పరంగానే లవ్ పరంగానే కాదు, రొమాంటిక్ మూవీ అనే కాదు, అన్నీ కూడా మూవీస్లో అన్నీ ఉన్నాయి.
అంటే ఒక ప్రభాస్, మహేష్ బాబు గారి తర్వాత
చాలా బాగుంది మూవీ అయితే.
అంటే నా- నటుడిగా మంచి భవిష్యత్తు ఉంటుంది అతనికి.
నెక్స్ట్ అవార్డు రావచ్చు పక్క రోషన్కి.
అంటే వాళ్ళ ఫాదర్ తర్వాత ఒక మంచి యాక్టర్ అయ్యి
ఆ, అవ్వచ్చు. శ్రీకాంత్ గారు ప- పేరు పక్క ఉంచుంటుంది అది.
అదే ఈ సినిమాలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, చాలా బాగుంది మూవీ మాత్రం. చాలా బాగా అనుకున్న దానికన్నా, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగుంది.
చాలా మంది టాలీవుడ్ హృతిక్ రోషన్ అని అంటున్నారు, కనిపించే ఫీచర్.
ఆ, నిజమే అది. హీరోయిన్ ఎంట్రన్స్ నుంచి హీరో ఎంట్రన్స్ అలా ఉంది, హృతిక్ రోషన్ సార్ లాగా ఉన్నారు సేమ్.
అలాగే హీరో హీరోయిన్.